మోడీ గారు వస్తే దేశం విచ్ఛిన్నమవుతుంది, మోడీ గారు వస్తే దేశం అల్లకల్లోలమవుతుంది, మోడీ గారు వస్తే దేశం వెనుకబడిపోద్దని చెప్పి ఆరోపణ చేసింది. పదేళ్ళు గడిచింది. పదేళ్ల కాలంలో మోడీ గారి రాకతో దేశం ఎట్లా పులకించిపోయిందో ఇవాళ ఎవరిని అడిగినా కూడా చెప్తా ఉంటారు. కానీ ఇక్కడ కేసీఆర్ గారు ఉండడం వల్ల మోడీ గారి యొక్క పథకాలు కావచ్చు, మోడీ గారి యొక్క పనులు కావచ్చు, ఒక్కనాడు కూడా కేసీఆర్ గారు మా మోడీ గారు కేంద్ర ప్రభుత్వంకి పని చేసిందని చెప్పి ఎక్కడ కూడా చెప్పుకోకపోవడం వల్ల ఇవాళ తెలంగాణ ప్రజానీకానికి మోడీ గారు ఏం చేసిందో తెలియకుండా పోయింది. కానీ మోడీ గారు సొంత ఇంటి కల నెరవేర్చాలని చెప్పి నాలుగు కోట్ల పేదలకు ఇండ్లు కట్టించిన ఘనత మోడీ గారికే దక్కింది. కానీ ఇక్కడ మాత్రం కేసీఆర్ గారు ఆ ఇండ్లు కట్టియక పేదలకు అన్యాయం చేసింది. మీరు గ్రామీణ ప్రాంతాల్లో మీ చుట్టాలు ఉంటారు, నాకు తెలిసి మీరు అందరు కూడా పొట్ట చేత పట్టుకొని పట్టణానికి వచ్చి ఇక్కడ ఏదో కాయకష్టం చేసుకొని బతుకుతూ ఉన్నాం. పిల్లల్ని సాదుకుంటూ ఏదైనా రూపాయి మిగిలితే ఓ ఇల్లు కట్టుకొని జీవించే స్థాయికి ఇప్పుడిప్పుడే ఎదుగుతున్న వాళ్ళం. కాబట్టి గ్రామాలలో మహిళలకి కనీసం టాయిలెట్ కూడా లేకుండే మోడీ గారు రాకముందు. వీళ్ళ ముఖాలకు యాభై సంవత్సరాల చరిత్రలో గ్రామాలలో టాయిలెట్ కూడా కట్టించే పరిస్థితి లేదు. మొన్న స్వచ్ఛ భారత్ కింద మోడీ గారు పన్నెండు కోట్ల పేదల ఇండ్లల్లో టాయిలెట్ కట్టించి మహిళలు చెంబు పట్టుకొని బయలుపోయే పరిస్థితి లేకుండా మహిళల ఆత్మగౌరవాన్ని కాపాడిన బిడ్డ నరేంద్ర మోడీ అని చెప్పి మనం చేస్తా ఉన్నాం. అట్లాంటి మోడీ గారిని పట్టుకొని ఇవాళ వీళ్ళంటారు మోడీ గారు మళ్ళీ అధికారంకి వస్తే రిజర్వేషన్లు, ఎస్టీలకు ఉండే రిజర్వేషన్లు బీసీలకు ఉండే రిజర్వేషన్లు పోతాయని చెప్పి తప్పుడు ప్రచారం చేస్తారు. కానీ యువకులు ఉన్నారు ఇక్కడ, చదువుకున్న వాళ్ళు ఉన్నారు. ఈ మాట మళ్ళీ మళ్ళీ చెప్పాల్సి అక్కడ ఉన్నది. డెబ్బై ఐదు సంవత్సరాల కాలంలో ఎనడన్నా ఎనడన్నా భారతీయ జనతా పార్టీ రిజర్వేషన్లు తప్ప అని చెప్పి ఇక్కడ చెప్పిందా? చెప్పకపోగా మొన్న అగ్రవర్ణాలలో ఉన్న పేద పిల్లలకు కూడా విద్యా అవకాశాలు రావాలి, ఉద్యోగ అవకాశాలు రావాలని చెప్పి వాళ్ళకు కూడా రిజర్వేషన్, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కల్పించే చరిత్ర ఇవాళ భారతీయ జనతా పార్టీ తప్ప రిజర్వేషన్కి ఇక్కడ వ్యతిరేకత లేదనేది అర్థమవుతా ఉంది. రెండవది, ఇవాళ కేటగిరైజేషన్లో మందకృష్ణ మాదిగ చేసే పోరాటంలో కేటగిరైజేషన్లో కూడా వాళ్ళకు మద్దతు ఇచ్చే ప్రయత్నం చేస్తుందంటే ఇవాళ పేదల కోసం నరేంద్ర మోడీ గారు ఎంత కట్టుబడినో మనకు అర్థం కావాలి. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత దేశంలో ఒక అత్యున్నతమైన పదవి రాష్ట్రపతి పదవి వస్తే ఒక దళిత బిడ్డకు కట్టబెట్టిన ఘనత కూడా మోడీ గారికే దక్కింది. అంతేకాదు, మొట్టమొదటిసారిగా ఒక ఆదివాసీ అడవి బిడ్డ ముర్ము రెండవసారి రాష్ట్రపతి కాగలిగిందంటే మోడీ గారు ఈ అణగారిన వర్గాల జాతుల పట్ల ఎట్లా ఆలోచిస్తున్నా మనకు అర్థం కావాలి. అంతేకాదు, ఇవాళ కేంద్ర కేబినెట్లో మంత్రులు ఇరవై ఏడు మంది ఓబీసీ మంత్రులు ఉన్నారు, పన్నెండు మంది ఎస్సీ మంత్రులు ఉన్నారు, ఎనిమిది మంది ట్రైబల్ మంత్రులు ఉన్నారు. నాకు తెలిసి ట్రైబల్స్ ఇంత పెద్ద మొత్తంలో మంత్రులు చేసింది మోడీ గారి నాయకత్వం తప్ప కాంగ్రెస్ పార్టీ నాయకత్వం కాదు. అందువల్ల ఇవాళ మోడీ గారు దేశంలో పేదలకు కరోనా వచ్చినప్పుడు అడ్డమీది కూలీలకు కానీ ఇళ్లలో పనిచేసుకుంటే కానీ వాళ్ళకు తిండి కూడా లేకపోతే కేంద్ర ప్రభుత్వం ఎనభై కోట్ల మందికి ఐదేసి కిలోల చొప్పున బియ్యం ఇచ్చి ఇవాల్టికి కూడా ఇవాల్టి కూడా రాష్ట్ర ప్రభుత్వ బియ్యం కాదు, కేంద్ర ప్రభుత్వ బియ్యమే ఐదేసి కిలోల చొప్పున వస్తూ ఉన్నాయి ఉచితంగా. ఇంకొక ఐదేళ్ల వరకు కూడా నా పేదలకు అన్నం పెట్టాలని చెప్పి బియ్యం ఇస్తున్న నాయకుడు కూడా నరేంద్ర మోడీ గారని చెప్పడం చేస్తా ఉన్నాం. అంతేకాదు, ఇవాళ ఇక్కడ ఈ రాష్ట్రంలో దేశంలో కరోనా వచ్చినప్పుడు రెండు వ్యాక్సిన్లు ఉచితంగా ఇచ్చి మూడో వ్యాక్సిన్ కూడా బూస్టర్ డోస్ ఇచ్చి కరోనా కష్టకాలంలో ఆదుకొని కరోనాలో ప్రజలు చావకుండా చూసి ఇవాళ వెంటనే కరోనా అంటే భయం లేకుండా చేసిన నాయకుడు కూడా నరేంద్ర మోడీ గారు అవునా కాదా మీరు చెప్పమని చెప్పుకోతాను. నేను ఇంకా కాంగ్రెస్ పార్టీ నాయకులు బాగా మాట్లాడుతున్నారు. నేను మీ అందరికీ కూడా అడుగుతా ఉన్నా, ప్రతి మహిళకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పిన మాట వాస్తవమా కాదా? తప్పు చేస్తలేరు. నిజమేనా అమ్మా? ఇచ్చిండా రెండు వేల ఐదు వందల రూపాయలు? వచ్చినాయా? వస్తాయని నమ్మకం ఉందా? రెండు వేల పెన్షన్కి నాలుగు వేలు ఇస్తా అని చెప్పిండా? ఇచ్చిండా? కొత్త పెన్షన్ ఇచ్చిండా? నాలుగు వేల హ్యాండిక్యాప్డ్ పెన్షన్ ఆరు వేలు ఇస్తా అని చెప్పిండా? ఇచ్చిండా? ఇవాళ మన ఇళ్ళల్లో మన ఇళ్ళల్లో చదువుకునే ఆడపిల్లలకి స్కూటీ కొనిస్తా అని చెప్పిండా? ఇచ్చిండా? కళ్యాణ లక్ష్మికి లక్ష రూపాయలు సరిపోతలేవు, తులం బంగారం ఇస్తా అని చెప్పిండా? ఇచ్చిండా? ఊర్లల్లో వ్యవసాయం చేసుకునే రైతులకు పదివేల రూపాయలు ఇస్తా అని చెప్పి పదిహేను వేల రూపాయలు సరిపోతలేదు అని చెప్పి పదిహేను వేలు ఇస్తా అని చెప్పిండు. ఇచ్చిండా మీకు?
ఇవాళ దొంగ మాటలు చెప్పి దొంగ మాటలు చెప్పి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిను. ఒక రెండు నెలలు చూస్తాం. రేపు గనుక రేపు గనుక ఇవాళ ఇచ్చిన హామీలు అమలు చేయకపోతే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ భరతం పట్టడం ఖాయం, సంగతి తెలుసడం ఖాయం. కాబట్టి ఎస్టీ మోర్చా ఆధ్వర్యంలో ఇవాళ మీరందరూ కూడా మల్కాగిరిలో గొప్పగా ఓట్లు వేసి నిండు మనసు ఆస్వాదించి అక్కడ మోడీ మల్కాగిరిలో నన్ను గెలిపించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నా. భారత్ మాతాకి, కమలం పువ్వు గుర్తుకే.
వారికి గజమాలతో స్వాగతం తెలియజేస్తా ఉన్నారు. జై ఈటల, జై ఈటల.